సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, ఆయన కుమారు కుమార్తెలారా, దేవుని యందు నిలిచి ఉండండి అయ్యా.
సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, ఆయన కుమారు కుమార్తెలారా, దేవుని యందు నిలిచి ఉండండి అయ్యా.
పొరపాటున ఈ రాత్రి యేసయ్య వస్తే మనం పరలోక రాజ్యానికి పోతామా?
ఈ రాత్రి యేసయ్య వస్తే పరలోక రాజ్యానికి పోతామా?
నీకు దేవుడు మంచి బిడ్డల్ని ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చినాడే.
నీకు దేవుడు మంచి బిడ్డలు ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చినాడు.
ఒక్కసారి ప్రభు దగ్గరకు వచ్చి ఆయనతో రొంచేపు గడపాలని ఆశ నీకు లేదా?
ఒకసారి ప్రభు దగ్గరకు వచ్చి ఆయనతో కొంచెం గడపాలని ఆశ నీకు లేదా?
ఆ కాలంలో కుంటుకుంటా గుడ్డివాళ్ళు, ఎర్రోళ్ళు, పిచ్చోళ్ళు సావు బతుకుల మధ్యలో కూడా వచ్చి చర్చిలో కూర్చున్నారమ్మా ఒకప్పట్లో.
ఆ కాలంలో కుంటుకుంటా గుడ్డి వాళ్ళు, ఎర్రోళ్ళు, పిచ్చోళ్ళు, సావు బతుకుల మధ్యలో కూడా వచ్చి చర్చిలో కూర్చున్నారమ్మా ఒకప్పట్లో.
ఇప్పుడు ఏమైందమ్మా క్రైస్తవులకి?
ఇప్పుడు ఏమైందమ్మా క్రైస్తవులకి?
ఏమైందమ్మా? ఏ రోగం వచ్చిందమ్మా?
ఏ రోగం వచ్చిందమ్మా?
ఈ రోజున దేవుని ప్రేమించుకోకుండా ఈ రోజున సైతానుగాడు మిమ్మల్ని దేవునికి దూరం చేస్తున్నాడమ్మా.
దేవుని ప్రేమించుకోకుండా సైతానుగాడు దేవునికి దూరం చేస్తున్నాడమ్మా.
అర్థం చేసుకోండమ్మా, తెలుసుకోండమ్మా.
అర్థం చేసుకోండమ్మా, తెలుసుకోండమ్మా.
దేవుని ప్రేమకు పాత్రలుగా ఉండమ్మా.
దేవుని ప్రేమకు పాత్రలుగా అండమ్మా.
దేవుడు మీ జీవితంలో ఏం కొదవ పెట్టాడమ్మా?
దేవుడు మీ జీవితంలో ఏం కొదవ పెట్టాడమ్మా?
మీకు ఏమైనా తిండి కొదవ పెట్టాడా?
మీకు ఏమైనా తిండి కొదవ పెట్టాడా?
బట్ట కొదవ పెట్టాడా?
బట్ట కొదవ పెట్టాడా?
మీకు నీడ లేకుండా చేశాడా?
నీడ లేకుండా చేశాడా?
మీ గర్భఫలం లేకుండా ఏమైనా చేశాడా?
గర్భఫలం లేకుండా ఏమైనా చేశాడా?
ఇస్తాడమ్మా, అన్నీ చేస్తాడమ్మా ఆయన.
ఇస్తాడమ్మా, అన్నీ చేస్తాడమ్మా ఆయన.